ఎప్పుడు ఏం మాట్లాడుకుంటూ కూర్చుంటారా? ఎప్పుడు ముచ్చట్లు పెట్టుకుంటారు మీరు ఇద్దరు?
మీ గురించి మాట్లాడుకుంటాం మరి, మాకేం పని ఉన్నదని. వాడి కళ్ళు కూడా, వాడి కళ్ళు కాకులు కూడా మన మీదే ఉంటుంది. అరే ఆడు ఆ సార్ గాడు నాకు ఎంత కోపం లేస్తుంది తెలుసా? ఆ ఊరా మ్యాథ్స్ సార్ గాడు అసలు వాడిని ఎట్లా కొట్టాలన్నంత కోపం వచ్చింది తెలుసా? ఎప్పుడురా మనం ఇంత ఎంజాయ్ చేసేది? అవురా, స్కూల్ డేస్లలోనే కదరా. అరే చికెన్ పీసులున్నాయి మామ, ఒక్కొక్కరు తింటుంటే ఇట్లా స్మూత్గా. ఆ రోష్ని అందరు కూడా మనల్ని చూస్తారు డ్యాన్స్ చేస్తుంటే. అందట్లో మనమే మామ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, అందరు కూడా సార్ గానికి భయపడుతున్నారు. నాకు కూడా వచ్చబడింది రా వాడిని చూస్తే. అరే వచ్చిండ్రా మ్యాథ్స్ గాడు.
అరే నిఖిల్, చరణ్, ఏం మాట్లాడుతున్నారా? కూర్చోండి, సైలెంట్.
ఏదో ఒకటి వాగుతాడు వెళ్తాడులే మామ.
బాగా ఎంజాయ్ చేసినారా నిన్న పార్టీ?
మస్తుగా చేసినాం సార్, మస్తుగా చేసినాం ఎంజాయ్. మీరు చేయనిచ్చారు కదా రాని షీకి
హోంవర్క్ చేసిరా అందరూ? హోంవర్క్ చేస్తా.
మనల్ని బ్రతకనియ్యాడు మామ. హోంవర్క్ అయిందని అడుగుతున్నాడు చూడు మామ. ఒక్కరోజు కూడా ఎంజాయ్ చేయనియ్యాడు రా వీడు.
ఎప్పుడు ఏం మాట్లాడుకుంటూ కూర్చుంటారా? ఎప్పుడు ముచ్చట్లు పెట్టుకుంటారు మీరు ఇద్దరు?
మీ గురించి మాట్లాడుకుంటాం మరి, మాకేం పని ఉన్నదని. వాడి కళ్ళు చూడు, వాడి కళ్ళు కాకులు కూడా మన మీదే ఉంటది. ఎట్లా చూస్తుంది చూడు మామ, మనల్ని చూస్తున్నాడు.
సినిమా అయిపోయింది.
వాడిని చూస్తే నాకు పిసికేయాలనిపిస్తుందిరా. నాకేమన్నా దండం పెట్టాలనిపిస్తుందా రా? నరికి పోగులెట్టాలనిపిస్తుంది.
ఇదేదో మర్డర్ స్కెచ్ లా ఉంది. అందరూ కొట్టి చంపుతారు, వీడు పెట్టి చంపేసేలా ఉన్నాడు.
ఇంక పిండం పెట్టాలి మామ, ఎప్పుడు పోతాడు మన స్కూల్ నుంచి?
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా?